హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఆవకాడతో dosa అండి. 10 నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలకి ఇలా హెల్తీగా ఆవకాడతో దోశని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ఆవకాడో దోశని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక ఆవకాడోని తీసుకొని పైనున్న పీల్ మొత్తం తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆవకాడ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం దోశలు వేయడం కోసం ఒక బౌల్లోకి ఎంతైతే dosa పిండి కావాలో అంత dosa పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్లెండ్ చేసుకున్న ఈ అవకాడో పేస్ట్ని వేసుకోవాలి. మీరు కావాలంటే dosa పిండిలోకి ఆవకాడని తురుమైనా వేసుకోవచ్చు. ఈ ఆవకాడ dosa పిండి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేను మిక్సీ జార్లోకి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ జీలకర్ర ఉప్పు అంతా పిండిలో కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పుని వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పల్లీలను వేసుకోవాలి. మీరు పల్లీలకు బదులుగా పుట్నాల పప్పు వేసుకొని అయినా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ 2-3 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న చట్నీలోకి నేనైతే పోపు ఏం వేయడం లేదండి. మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నిటినీ ఫ్రై చేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇందులో వేసుకొని
నేనైతే వేయడం లేదండి. నెక్స్ట్ మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండితో దోశలు వేసుకుందాం. స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక వాటిని స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి టిష్యూతో శుభ్రంగా తుడుచుకున్న తర్వాత పిండిని ప్యాన్ మీద వేసుకొని వీలైనంత పలచగా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి.
ఒక గరిట
మనం dosa వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్కి టర్న్ చేసుకొని దోశను వేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక దోశను వేసుకున్నట్టయితే ప్యాన్కి అంటుకుపోతుందండి dosa. మనం dosa వేయగానే మళ్ళీ వెంటనే గ్యాస్ హై ఫ్లేమ్కి టర్న్ చేసుకోవచ్చు.
Dosa కొంచెం కాలాక దానిపైన ఆయిల్ని వేసుకోవాలి. Dosa ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మన దగ్గర dosa పిండి ఉంటే చాలు, పదే 10 నిమిషాలు ఈజీగా ఈ అవకాడో దోశని చాలా హెల్తీగా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి చేసి పెట్టచ్చు. రెండో వైపు తిప్పాక 2 నిమిషాలు దోశని కాలనించి పక్కకి తీసేసుకోవాలి. మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి అవకాడో దోశని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.